ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేసుకున్నానండి. ప్రార్థించుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి అయినా తండ్రి, మరొకసారి తండ్రి పరిశుద్ధ దినాన్ని తండ్రి మాకు దీవించి మీరు ఇచ్చిన విధానానికి వేలాది వందనాలు తెలియజేసుకున్నాం తండ్రి అయినా. ఇదిగో తండ్రి, మీ ప్రియ బిడ్డలందరితో కూడా కానీ తండ్రి కూడుకొని తండ్రి మిమ్మల్ని ఆరాధించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు మీరు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి మీకు వేలాది వందనాలు స్తుతులు తెలియజేసుకున్నాను తండ్రి నైనా. తండ్రి, గత కాలం అంతా తండ్రి, గత వారం అంతా కూడా తండ్రి మీ కాపుదలలో తండ్రి భద్రతలో మమ్మల్ని పెంచినందుకు వేలాది వందనాలు స్తుతులు తండ్రి. తండ్రి, లేఖన భాగాలను పరిశీలించుతుండగా తండ్రి మీ సన్నిధిని మాతో ఉంచమని, బలహీన తండ్రి బలపరిచి వాడుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మన అంశము లోకాన్ని జయించడం అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం ఈరోజు పరిశీలిద్దామండి. ప్రియులారా, సర్వసాధారణంగా ఏదన్నా ఒక దాన్ని మనం జయించాలంటే దానికి తగ్గట్టుగా మనము ప్రిపేర్ అయ్యి ఉండాలి, అంతే కదండి. ఉదాహరణకి ఏదైనా ఒక పరీక్ష రాయాలా, అది నీకు కష్టంగా ఉంది కానీ అది పాస్ కావాలా, పాస్ అవుతానే తర్వాత తర్వాత లైఫ్ బాగుంటుంది అన్న విషయం మనకు అర్థమైనప్పుడు మనం ఏం చేస్తామంటే జయించాలంటే ఏం చేయాలా, తెగిస్తాం కదా. సర్వసాధారణ సాధారణంగా ఏదైనా ఒక ఒక సబ్జెక్ట్ మనకి ముఖ్యంగా విద్యార్థి స్టూడెంట్స్గా ఉన్నప్పుడు ఒక సబ్జెక్ట్ ఏదైనా కష్టంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అది పాస్ కావాలా, లేదంటే ఖచ్చితంగా అందులో మంచి మార్క్స్ తీసుకురావాలా అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తామంటే కొంచెం వర్కౌట్ చేస్తాం, కష్టపడతాం, ప్రయాసపడతాం, నిద్రలేని రాత్రులు గడుపుతాం కదా, గుర్తుపెట్టుకుంటాం. అదేవిధంగా దానికి తగ్గట్టుగా కోచింగ్ తీసుకుంటాం. అదేవిధంగా ప్రియులారా, ఇక్కడ జయించాలనే పదం మనం వాడుతున్నామంటే అందులో లోకము అనే పదం వాడుతున్నాము. రెండు కూడా చూడండి ప్రియులారా, లోకము, జయించడం. లోకం అంటే ఆ లోకంలో ఏముందో తెలుసుకోవాలా, తర్వాత అర్థమవుతుంది జయించాలా లేదనేసి. మరి ఆ లోకంలో ఏముంది చూద్దామండి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఏముంది లోకములో అని ఆలోచించినట్లయితే ప్రియులారా, పదహైదవ వచనం చూద్దామండి. ఈ లోకమునను లోకములో ఉన్న వాటిని ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించినట్ల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు, ఏముంది లోకములో అంటే ప్రియులారా, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును, ఇవన్నీ ఉన్నాయంట. అంటే మన బ్రతుకు తెరువు జీవము, ఆ జీవాన్ని మనం బ్రతికించుకోవాలంటే, మన జీవితాన్ని ముందుకు సాగించాలంటే ఏముందంటే అందులో లోకము, లోకపు ఆశలు, అంటే మన జీవాన్ని మనం జీవించాలంటే, ఆ జీవనాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఎన్నో అగసాట్లు, ఎన్నో పాటలు, ఎన్నో మరి ఎన్నో రకాలుగా మనము అబద్ధాలు చెప్పాలి. అదేవిధంగా మరి చేయకూడని పనులు చేయాలి. నాగ్గా బ్రతకాలంటారు అంటారు చూసావా, బ్రతకనేర్చిన అంటారు చూసావా. ఎన్నో రకాల నుండి మరి ఈ యొక్క శరీరాశ, నేత్రానందము, రకరకాలైనటువంటి లోకంలో ఉన్నాయి. కొన్ని టౌన్లకి, సిటీస్లోకి వెళ్ళామంటే ప్రియులారా, అక్కడ పబ్బులు అనేసి అక్కడ వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేస్తారో మరి చూడండి. శరీరాశ, నేత్రాశ, సినిమాలు, షికార్లు. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ కూడా మరి ప్రభు బిడ్డగా, క్రీస్తు పోలి నడుచుకున్నటువంటి ఒక క్రైస్తవుడుగా, విశ్వాసిగా ఇవన్నింటినీ కూడా నువ్వేం చేయాలంటే అధిగమించాలి. దారిలో మనం పోతూ ఉంటాం. మన ఒక సినిమా వాల్ పోస్టర్ ఉండొచ్చు, ఆడ ఒక అందమైన వాల్ పోస్టర్ ఉండొచ్చు, దాన్ని చూడకుండా మనం తప్పించుకుని పోవాలి. ఈ కన్ను ఏం చేస్తా అంటే లాగుతూ ఉంటుంది కదా. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇవన్నీ కూడా అంటే చిన్న చిన్నవి ఎందుకు చెప్తానంటే జయించడం అంటే ఏంటి? చిన్నప్పటి నుంచి ఒక ఒక విధమైన జీవిత విధానానికి మనం అలవాటు పడి ఉంటాం. కల్చరల్ యాక్టివిటీస్ అంటాం, సినీ రంగము, సినీ లోకము, సినీ మాలోకము. ఈ మాలోకానికి అలవాటు పడిన మనం, టీవీలు చూడడానికి అలవాటు పడ్డ మనము, సీరియళ్ళు, షికార్లు, సినిమాలు ఇవన్నీ కూడా ప్రియులారా ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఇవన్నీ కూడా ఏం చేస్తాం, బాప్తిసంలో పాతిపడతాం. మరి ఇవన్నీ కూడా మళ్ళీ ఏమని చేస్తాము, ఒక రకమైన జీవన విధానానికి మనం అలవాటు పడ్డాం కాబట్టి, మరి ఉన్న ఉన్న పలంగా వాటిని మానుకోలేం కాబట్టి ఏం చేస్తామంటే అప్పుడప్పుడు ఏం చేయాలంటే ఆ లొక్కేస్తాం. వాటి మనం ఏం చేయాలి, జయించాలి. అది జయించడం అంటే జయింపులు ఏమన్నా తెగింపు ఉండాలి, జయించడం ఏమన్నా తెగింపు ఉండాలి. అందాక మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ఏదన్నా ఒక ఏదన్నా ఒక చదువు అయిపోయిన తర్వాత కూడా చదువు అయిపోయిన తర్వాత కూడా ఏదైనా మంచి ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్, బ్యాంక్ ఎగ్జామ్స్ తీసుకోండి, గ్రూప్స్ తీసుకోండి, ఐఏఎస్, సివిల్స్ ఇవన్నీ తీసుకోండి. ఈ పాస్ అయిన తర్వాత ఉండే జీవితం ఒక లైఫ్ ఒక విధంగా ఉంటుందని అను అనిపించినప్పుడు, ఫ్యూచర్ కెరీర్ బాగుందని ఆలోచించినప్పుడు, మరి ఎన్నో రకాలుగా ప్రయాసపడి సొమ్ మరి పోగు చేసుకున్న ధనమంతా హెచ్చించి మన కోచింగ్ తీసుకొని ఎన్నో రకాలుగా మరి ఈసారి పాస్ ఇక్కడ ఈసారి పాస్ కాకుండా మళ్ళీ ఒక నోటిఫికేషన్ పడి అంతవరకు అంతవరకు మనం ప్రయాసపడ్డాము. ఇవంతా కూడా కష్టంగా ఉంటుంది, భరిస్తాము. అంటే ఏం చేస్తాం మనం, తెగిస్తున్నాము. ఈ తెగించే క్రమంలో మన యొక్క ఆశలు కూడా ఏం చేస్తున్నాము, ఎగ్జామ్ ఉందంటే, లేదంటే ఒక మంచి ఎగ్జామ్ కోసం మనం ప్రిపేర్ అవుతున్నామంటే, మంచి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నామంటే ఏం చేస్తాము, అన్ని ఆట పాటలు, సినిమాలు ఇవన్నీ కూడా, పాటలు ఇవన్నీ కూడా పక్కన పెడతాం, ఫ్రెండ్షిప్ ఇవన్నీ కూడా పక్కన పెడతాం. అలాగని ప్రియమైన దేవుని వల్ల ప్రభువుని అంటే లోకాన్ని జయించితే ఏమొస్తుంది అంటే నిత్య జీవం వస్తుంది. ఆ నిత్య జీవం పొందుకోవాలంటే ఏం చేయాలా? ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఆ చెప్పే క్రమంలోనే ఈరోజు మనం ప్రభువును ఆరాధించాలంటే ప్రియులారా, ఎలాంటి ఆధిక్యత మనకు దేవుడిస్తున్నాడు. లోకాన్ని జయిస్తాం బాగుంది, ఆయన నిత్య జీవం ఇస్తాడు బాగానే ఉంది. ఈ క్రమంలోనే ప్రియులారా మరి కొన్ని మాటలు మనం ధ్యానిస్తాం. ఎలాంటి ఆధిక్యత లోకాన్ని జయిస్తే మనకి ఎలాంటి ఆధిక్యత ఆయన మనకి ఇవ్వబోతున్నాడు పరలోకంలో అనే మాటలు మనం ధ్యానిస్తే ప్రియులారా, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు, చూడండి, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనముందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను. తండ్రితో యేసుక్రీస్తు ప్రభువారు జయించి ఎలాగ సింహాసనం మీద అధిష్టానం అయి ఉన్నాడో తండ్రితో కూడా, అదేవిధంగా మనల్ని కూడా ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టే ఆధిక్యత మనకు ఇస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, లోకాన్ని జయిస్తే ఏమిస్తాడంటే మరి మొట్టమొదటిగా ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా, ఆయన సింహాసనం మీద కూర్చుండి ఉన్న ప్రకారము తండ్రితో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సింహాసనం మీద కూర్చుండి ఉన్న ప్రకారం జయించువానిని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిచ్చేదను. ఎంత గొప్ప ఆధిక్యత ప్రభు మనకిచ్చాడు. కాబట్టి ఈరోజు మనం ప్రభువును ఆరాధించడానికి కారణం ఏంటంటే ప్రియులారా, మరి తండ్రితో కూడా సింహాసనంతో కూర్చుండబెట్టే ఆధిక్యత మనకు ఆయన ఇచ్చాడు. కాబట్టి ఆయన మనం ఈరోజు మనము క్రీస్తును ఆరాధించబద్ధులమై ఉన్నాం. నెక్స్ట్ చూడండి, ఈ లోకంలో ప్రియులారా మరి ఎలక్షన్స్ కావచ్చు, కొన్ని సీట్స్ సంపాదించాలంటే మనం ఏం చేస్తామంటే పోటీ పడుతూ ఉంటాం. ఎగ్జామ్లో లేదంటే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్లో కావచ్చు, మనం పోటీ పడుతూ ఉంటాం. లోకంలో సర్వసాధారణమే, మనం బ్రతకాలంటే మనకు కావాలి. అదేవిధంగా రాజకీయ నాయకులు అయితే సీఎం పోస్ట్ కోసం, లేదంటే ఎంపీ పదవి కోసం, ముఖ్యమంత్రి పదవి, రాష్ట్రపతి పదవి, ప్రధానమంత్రి పదవి, ఈ పదవులకంతా కూడా పోటీ పడుతుంటారు. ఇవన్నీ కూడా ప్రియులారా తాత్కాలికమే. కానీ ఈ లోకాన్ని నువ్వు జయిస్తే అంటే ప్రభు మనకు ఏమంటున్నాడో చూడండి, మరొకసారి మాట చూద్దాం. నిత్యం ఉండేది అది నిత్య జీవముతో. చూడండి, నేను జయించిన తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుని ఉన్న ప్రకారము జయించువానని క్రీస్తు నన్ను పోలి నడుచుకోమన్నాడు. ఎందుకంటే ఆయన లోకాన్ని జయించి ఉన్నాడు. లోకాన్ని జయించిన విశ్వాసమే మన విజయం. ఇంకా చూద్దాం ఎలాంటి ఆధిక్యత మనకి ఇచ్చాడో చూద్దాం. ఈ లోకాన్ని జయించే క్రమంలో ఎవరు ఈ లోకాన్ని జయిస్తారు? లోకంలో ఏముందో చూసుకున్నాము, మరి వాటిని జయిస్తారు అంటే ఎవరు జయిస్తారో చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనం, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. ఎవరు లోకాన్ని జయిస్తారంటే దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకమును జయించిన విజయము మన విశ్వాసము.
లోకమును జయించిన విజయమే మన విశ్వాసము. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. తన్ను ఎందరు అంగీకరించెదరో వారికి అందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించును. దేవుని పిల్లల అధిక అయ్యేదానికి అధికారం ఇచ్చారు. అయితే ఈ దేవుని పిల్లలైన వారు చూడండి, వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనా మనసు వలనైనా పుట్టిన వారు కారు. చూడండి చూడండి లోకములను జయించాలని మనం చెబుతున్నాము. అయితే పిల్లలారా, ఇక్కడ యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం ఏమన్నా అంటే, వీళ్ళందరూ కూడా దేవుని పిల్లలు అయిన తర్వాత వీళ్ళందరూ కూడా శరీరేచ్ఛ వలన కానీ మనుషుల ఇచ్చల వలన కానీ పుట్టిన వారు కారంట. మనం పరిశుద్ధపరచబడిన వారము. దేవుని పిల్లల అధికారమే అధిక్యత. లోకాన్ని ఆయన జయించి మనం జయించే జయించే అధిక ఆధిక్యత. ఎవరు జయిస్తారంటే దానికి ఆన్సర్ ఏంటంటే పిల్లారా, దేవుని మూలంగా పుట్టిన వారందరూ, దేవుని పిల్లలందరూ. ఇలా అవ్వడానికి కారణం ఏంటంటే కావాలంటే ఆయన అందు విశ్వాసం ఉంచాలి. కాబట్టి పిల్లారా, మరొక మాటగా చూద్దాం. రెండవదిగా దేవదూతలకి తీర్పు తీర్చి ఆధిక్యత. ఇజ్రాయెల్ పన్నెండు మంది గోత్రాలకు తీర్పు తీర్చే ఆధిక్యత. ఎంత ఆధిక్యత మనం ప్రభు మనకి ఇచ్చాడు కాబట్టి మనం ఈరోజు ప్రభు ప్రభువుని ఆరాధించ బద్ధులై ఉన్నాం. చూడండి, మొదటి కొరింథీ ఆరో అధ్యాయము, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ మొదటి పత్రిక ఆరో అధ్యాయము రెండో వచనం, మనం దేవదూతలకు తీర్పు తీర్చేదమని ఎరుగురా, ఈ జీవన సంబంధమైన సంగతుల గురించి మనం ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా. మనం దేవదూతలకు తీర్పు తీర్చి ఆధిక్యత. చూడండి ఎంత గొప్ప ఆధిక్యత మనం ప్రభు మనకి ఇచ్చాడు. కాబట్టి ఈరోజు మనం క్రీస్తును ఆరాధించ బద్దులై ఉన్నాము. మరొక వచనము లూకాసువార్త రెండో అధ్యాయము ముప్పై వచనము. లూకాసువార్త రెండో అధ్యాయము ముప్పై వచనం, రాజ్యమును నియమించినట్లుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనం మీద కూర్చుండి ఇజ్రాయెల్ పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేను మీకు రాజ్యమును నియమించుచున్నాను. ఇజ్రాయెల్ పన్నెండు వందల గోత్రాలకి వారందరూ కూడా తీర్పు తీర్చే ఆధిక్యత, ఎంత గొప్ప ఆధిక్యత మనకు ప్రభు మనకు అది ఇచ్చాడనమాట. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ఇలాంటి ధన్యకరమైన జీవితం మనకు ఎలా సాధ్యము? లోకాన్ని జయించాలంటే ప్రభువునందు విశ్వాసం ఉంచాలని చూసుకున్నాము, ఆయన పిల్లలు కావాలని చూసుకున్నాము, లోకంలో ఏముందో చూసుకున్నాము, ఆయన జయించినాడు కాబట్టి మమ్మల్ని జయించమని చెప్తున్నాడు. కాబట్టి పిల్లారా, మరి ఇవన్నీ కూడా మనం పొందుకోవాలంటే ఏం చేయాలా? కొరింథీ రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది మీరు ఎరుగురా. మీరు మీ సొత్తుగారు, ఇరువు పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. దేవుడిచ్చిన ఈ దేహాన్ని ఈ దేహముతో దేవుని మనం మహిమపరిస్తే అప్పుడు మనము ఈ లోకాన్ని జయించిన వారంగా ఉంటాము. ఇలాంటి ధన్యకరమైన జీవితాన్ని మనం పొందుకుంటాం ప్రియులారా. ఏం చేయాలా మనం? ఇవన్నీ కూడా మనం అంటే ఇజ్రాయెల్ పన్నెండు మంది గోత్రాలకు తీర్పు తీర్చే ఆధిక్యత, యేసుక్రీస్తు ప్రభువారిలాగా తండ్రితో కూడా సింహాసనం మీద కూర్చున్న ఆధిక్యత, దేవదూత దేవదూతలకు తీర్పు తీర్చే ఆధిక్యత, ఇవన్నీ కూడా మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? ఈ దేహముతో మనము ప్రభుని ఘనపరచాలి. అందుకే అంటాడు ప్రియులారా, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. అంటే ప్రియులారా ఒకటి ఆలోచించాలి మనం. ఇక్కడ ఏదైనా మన వస్తువు కాదన్నప్పుడు మనం ఎలా అంటే అలా వాడుకుంటాం లేదా, అది మన వస్తువు అంటే బాగా చూసుకుంటాం. ఇది మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఈ దేహం ఏమంటున్నాడు? మీది కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అని అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇందాక చూసినట్టు మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి, అంటే మీది కాదు, దేవుని వలన, ఎవరి వల్ల? దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధ ఆత్మకు ఆలమై ఉన్నదని మీరు ఎరుగురా. మీరు మీ సొత్తు కారు. ఇది మన సొత్తు కాదన్నప్పుడు, ఈ బాడీ మనది కాదన్నప్పుడు, మరి అలాంటప్పుడు ఇది ఎవరిది? దేవుడిది. కాబట్టి ఈ దేహంతో ఆయన ఏం చేయాలో మహిమపరచాలి. కాబట్టి చాలామంది అంటూ ఉంటారు ప్రియమైన దేవుని వాళ్ళు ఏమిటంటే, నా జీవితం నా ఇష్టము, నేను ఇష్టం ఇష్టం మాట్లాడతాను, తెగించి మాట్లాడతాను అని అంటూ ఉంటారు. కానీ అన్నీ తెలిసినవాడు, వాక్యం తెలిసినవాడు ఏం చేస్తాడంటే సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే ప్రియులారా, ఇది దేహం మంది కాదు, జీవితము మంది కాదు. ఆయనకి ఇష్టం వచ్చినట్లు మనం బ్రతకాలి, మనకి ఇష్టం వచ్చినట్టు కాదు. కాబట్టి ప్రియులారా, మనం దేవుని సొత్తు, దేవుని వరం, మనం ప్రభుబిడ్డలం కాబట్టి ఆ ప్రకారంగా ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా మనం బ్రతకాలి. మరొక మాట చూసుకుని ముగించుకుందామండి. రోమా పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయన సమర్పించుకున్నాడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ అధికారాలు మనం పొందుకోవాలంటే లోకాన్ని జయించాలి, ప్రభుని విశ్వాసం ఉంచాలి, అదేవిధంగా మన దేహంతో ప్రభుని మహింపరచాలి. ఇలాంటి గొప్ప ధన్యకరమైన జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థించుకుందామండి. పరలోకం మా తండ్రి, తండ్రి మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసం మా దేవ, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు స్తుతులు తండ్రి నాయన. ఇంతవరకు తండ్రి మిమ్మల్ని ఎలా ఆరాధించాలో, ఏ కారణాల చేత మిమ్మల్ని ఆరాధించాలో తండ్రి లేఖనాలను మనం పరిశీలించుకుంటూ వచ్చాం తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తుతులు తండ్రి నాయన. అవును తండ్రి, మాకు ఎవరికి ఎవరు అంటే ఆధిక్యత తండ్రి పురుగు వంటి నరుడికి ఇచ్చారు తండ్రి. స్తోత్రాలు ప్రభా నాయన. ఇజ్రాయెల్ పన్నెండు మంది గోత్రాలకి తండ్రి తీర్పు తీర్చి ఆధిక్యత ఇచ్చారు ప్రభా. స్తోత్రాలు. ఎంత గొప్ప ధన్యక ధన్యకరమైన జీవితం తండ్రి నాయన. స్తోత్రాలు ప్రభా. అదేవిధంగా తండ్రి దేవదూతలకు తండ్రి తీర్పు తీర్చే ఆధిక్యత, అదేవిధంగా తండ్రి మీ ప్రియకుమారుడితో పాటు తండ్రి మీ మీ సింహాసనం మీద కూర్చున్న ఆధిక్యత నాకు ఇచ్చారు ప్రభా. లోకానికి పరిశుద్ధులుగా తండ్రి తీర్పు తీర్చే ఆధిక్యత ఇచ్చారు. స్తోత్రాలు ప్రభా నాయన. ఇంత గొప్ప ఆధిక్యత ఇచ్చిన తండ్రి నాయన ప్రభా నాయన స్తోత్రాలు తండ్రి.
దేహముతో తండ్రి మిమ్మల్ని మహింపరిచేవాడిగా తండ్రి మా కృప చూపించండి ప్రభా. ఈ దేహంలో మేము ఉన్నంతకాలం ప్రభా నేను మిమ్మల్ని మహింపరుస్తూ మంచి సాక్ష్యం కలిగి బ్రతుకుతూ తండ్రి అలాంటి కృపగల జీవితాన్ని మాకు ప్రసాదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్.